అందరికీ నమస్కారం అండి ఈరోజు కదా ఏమిట్రా మీరంటున్నది ఒక్కసారిగా నిర్గాంతపోయింది సుజాత తప్పే ముందమ్మా నువ్వు కాస్త ఆలోచించు శృతి పెళ్లి అయ్యే వరకు ఓపిక పడితే చాలు ఆ తర్వాత ఆయన దాన్ని ఆయన వెళ్తారు ప్రణవ్ తల్లికి సర్ది చెప్తూ చాలా నెమ్మదైన స్వరంతో లాలనగా అన్నాడు పెళ్ళిలో పది మందిలో ఇలాంటి విషయాలు చర్చకు రావడం మంచిది కాదమ్మా రాజేష్ అమ్మగారు ఈ విషయమే అడిగారట తండ్రి ఉండగా కన్యాదానం ఎవరో చేయడం ఏంటని శృతి తల్లిని అర్థం చేసుకోమన్నట్లుగా అంది సుజాత మాన్పాడి పోయినట్లుగా కొడుకుని కూతుర్ని మార్చి మార్చి చూడసాగింది ఇప్పుడు నా పెళ్ళికి దయాకర్ బాబాయి వాళ్ళను శకుతుల పెద్దమ్మ వాళ్ళను వీటల మీద కూర్చుని కన్యాదానం చేయమని అడగాలి వాళ్ళు మాత్రం ఎన్నిసార్లు మనల్ని అవమానించలేదు చెప్పు అవన్నీ మనసులో పెట్టుకోకుండా మన అవసరం కోసం ఇప్పుడు అభిమానం చంపుకుని అడగడానికి సిగ్గుపడ్డాము అదేదో నాన్ననే పిలుద్దాము పది మందిలో మనకి కూడా గౌరవంగా ఉంటుంది మెల్లని స్వరంతో చెప్తున్నప్పటికీ శృతి స్వరంలో ఒక తీర్మానం చేస్తున్న ధ్వని అయితే సుజాత చెవులకు తాకింది నన్ను ఆలోచించుకోనివ్వండి దగ్గరగా ఉన్న కుర్చీవైపు నడిచి భారంగా కుర్చీలో కూలబడింది శృతి అన్నవైపు చూసింది ప్రణవ్ చెల్లిని ఏమీ మాట్లాడవద్దన్నట్లుగా మౌనంగా కళ్ళతోనే వారించి గదిలోంచి బయటకు నడిచాడు శృతి వెనకే నడిచింది కొడుకు కూతుని వెనక నుంచి చూస్తున్న సుజాత కళ్ళు తన ప్రమేయం లేకుండానే ఇరవై మూడేళ్ల వెనక్కి గతంలోకి తొంగి చూశాయి గవర్నమెంట్ జాబ్ వదిలేస్తారా ఏడు నెలల ప్రణవ్కి పాలు పడుతూ భర్త మాటలు విస్తుపోయినట్లుగా చూసింది సుజాత అవును ఎన్నాళ్ళు చేసిన ఎదుగు బొదుగు లేని జీవితం జీతం దీనిలోనే ఉంటే ఖర్చులకి కూడా వెతుక్కోవలసి వస్తుంది అందుకే రిజైన్ చేస్తున్నాను నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు రాజారావు ఖర్చులు తగ్గించుకుంటే సరి ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు ఉండాలి కానీ సుజాత తనలో తానే గుణుగుతున్నట్లుగా అంది ఆ సంగతి నాకు తెలియదులే పిల్లాడికి పాలు ఇంట్లో ఖర్చులు తగ్గించి చూద్దాం రాజారావు అంతెత్తు నెగిరాడు ఇంట్లో ఖర్చులు ఎప్పుడూ ఉన్నవే పనిషి పని మనిషి లేకుండానే చేసుకుంటున్నాను పసివాడికి పాల ఖర్చు ఎక్కువ అనిపిస్తోందా మీకు ఆదివారం ఫ్రెండ్స్తో పార్టీలు తిరుగుళ్ళు లేకపోతే ఎంతో తగ్గించినట్లే ఎప్పుడు అంతకుమించి పెద్దగా మాట్లాడడం అలవాటు లేదేమో సుజాత స్వరం సన్నగా పలికింది నువ్వు అమ్మగారింటి దగ్గర నుంచి తెచ్చిన వాణిమాణిక్యాలు ఏమీ నేను జల్సా చేయడం లేదు అసలు నీకు ఇవన్నీ అనవసరం సంపాదించి తెచ్చేవాడికి తెలుస్తుంది ఆ బాధలేంటో పెద్దగా అరిచాడు అనవసరం అనే కదా విషయం ఎవరో చెప్పేదాకా నాకు తెలియనివ్వలేదు సుజాత నోటిలోనే సణిగింది ఆమె స్వరం అంతకుమించి ఇప్పుడు పెరగదు తరతరాలుగా స్త్రీలు ఈ స్వరంలోనే మాట్లాడాలని తీర్మానించినట్లుగా ఆమె ఎప్పుడు అదే స్వరంతో మాట్లాడుతుంది అయితే ఏమంటావు ఇప్పుడు సరే నేను ఇంట్లో కూర్చుంటాను వెళ్ళి సం నువ్వు సంపాదించుకునిరా తెలుస్తుంది ఎత్తున ఎగురుతున్న భర్తను చూసి దానికి పై చదువులు ఎందుకే పెళ్లి చేసి పంపిస్తే మొగుడు సంపాదించి పెడతాడు తన తల్లితో అంటున్న తండ్రి మాటలు జ్ఞాపకం వచ్చాయి ఆమె మౌనంగా ఉండిపోయింది ఇంతకుముందు ఎన్ని వ్యాపారాలు చేసినా ఉద్యోగం వదిలిపెట్టకుండా చేశాడు ఆశతో ఏదో ఒక వ్యాపారం చేయాలని దిగడం అందులో చేతులు కాలిన తర్వాత వెనక్కి రావడం అతనికి మామూలే ఎన్నోసార్లు నచ్చ చెప్పాలని చూసినా వినేవాడు కాదు కానీ ఇప్పుడు ఏకంగా ఉద్యోగానికి రిజైన్ చేయాలని చూడడం సుజాతకు నచ్చలేదు కానీ చేయగలిగింది ఏమీ లేక ఊరుకుంది రాజారావు ఉద్యోగానికి రిజైన్ చేసి సుజాత నగలన్నీ అమ్మేసి స్నేహితుడితో రొయ్యల మేత వ్యాపారంలో భాగస్థుడిగా చేరాడు బాబుకు పదవ నెల వచ్చేసరికి సుజాతకు రెండవ బిడ్డ కడుపున పడింది బాబుతో వేవిళ్ళతో సతమవుతూ ఉందే కానీ తల్లి పిలిచిన పుట్టింటికి వెళ్ళలేదు తన ఇంట్లో లేకపోతే భర్త కాస్త ఇంటి పట్టున ఉండడం కూడా పోతుంది అని కష్టమైన ఎలాగోలో చేసుకుంటానని తొమ్మిదవ నెలలో కాన్పుకి వస్తానని తల్లికి నచ్చ చెప్పి పంపించింది బాబుకి పాలలో పొడి అయిపోయిందండి చికెన్ పకోడి తెచ్చుకుని బ్రాందీలో నంజుకుంటూ తింటున్న భర్తను అడిగింది సంవత్సరం పిల్లవాడికి అన్నం పెట్టవచ్చు కదా పాలు ఎందుకు అమ్మకు ఫోన్ చేస్తే కూడా అదే అంది అన్నాడు పని చేసుకోలేకపోతున్నాను రేపు అమ్మ వస్తానని నేను మా ఊరు వెళ్తాను అక్కడికి వెళ్ళి కూర్చుని తింటే ఆపరేషన్ చేసి బిడ్డను తీయవలసి వస్తుందట వరకు పనులు చేసుకుంటూ ఉంటే సులభంగా కానిపోతుందని అమ్మ చెప్పింది తొమ్మిదో నెల వచ్చిన తర్వాత వెళ్ళవచ్చులే గట్టిగా అనేసి అంతకుమించి మాట్లాడవలసింది ఏమీ లేనట్లుగా తన పనిలో తాను మునిగిపోయాడు సుజాతకు తొమ్మిది నెలలు నిండుతాయనగా పుట్టింటికి వెళ్ళింది శృతి పుట్టిన తర్వాత పది రోజులు మాత్రమే విశ్రాంతి తీసుకుని స్నేహితురాలి ఇంటికి వెళ్ళి జాకెట్లు కుట్టడం నేర్చుకోసాగింది ఓ నెల రోజులు కూడా గడవకుండానే తల్లితో కలిసి వచ్చిన రాజారావు సుజాతను తీసుకువచ్చి దిగబెట్టమని అత్తగారికి చెప్పి వెళ్ళిపోయాడు తల్లితో కలిసి పిల్లలను తీసుకుని ఇంటికి వచ్చిన సుజాతకు ఇల్లు కొత్తగా కనిపించింది వంటింట్లో వస్తువులు స్థానాలు మారి ఉన్నాయి తనకు తెలిసినంతవరకు రాజారావుకి టీ పెట్టుకోవడం కూడా చేతగాదు అన్నీ బయట హోటల్కి వెళ్ళి తాగవలసిందే తినవలసిందే తల్లిని పిల్లలని చూసుకోమని ఇల్లు కాస్త సర్దుకోసాగింది బెడ్స్ సర్దుతున్నప్పుడు దిండు కింద కనిపించిన చిన్న గాజు ముక్క దువెనలో చిక్కుకున్న వెంటకలు సందేహం కలిగించినా తను లేనప్పుడు ఎవరైనా బంధువులు వచ్చారేమో అనుకుంది భార్య పిల్లలు వచ్చారని తెలిసిన పొద్దుపోయి ఇంటికి చేరుకున్న రాజారావును భోజనం చేసి నిద్రపోయే ముందు తన సందేహాన్ని చిన్నగా వ్యక్తం చేసింది నేను లేనప్పుడు అత్తయ్య కానీ ఎవరైనా బంధువులు కానీ వచ్చారా రాజారావు ఉలిక్కి పడడం సుజాత దృష్టిని దాటిపోలేదు ఎవరూ రాలేదే ముక్తసరిగా అంటూ ఆ పక్కకి తిరిగి పడుకున్నాడు సుజాతకు ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు తల్లి పది రోజుల నుండి వెళ్ళిపోయింది రాజారావు కోసం వచ్చిపోయే మనుషుల్ని చూసిన తర్వాత సుయాతకు ఆ పది రోజులకే ఓ విషయం అర్థమైంది ఏం చేశాడో కానీ భర్త బాగా అప్పుల పాలయ్యాడు పిల్లలను చూసుకోవడంలో నిమగ్నమై కొన్ని విషయాలు ఆలోచించడానికి కూడా సమయం లేనట్టుగా ఉన్న సుయాతకు ఓ రోజు పక్కింటి ఆవిడ చెప్పాలా వద్దా అని చెప్పిన విషయాలు మరింత బాధ కలిగించాయి మనసులో ఉంచుకో సుజాత జాగ్రత్త పడతావని చెప్తున్నా నువ్వు లేనప్పుడు మీ ఆయన ఓ ఆవిడను ఇంటికి తీసుకుని వచ్చాడు పెద్దమ్మ కూతురని చెప్పాడు నాలుగు రోజులకు మాకు వారి బాలకం తేడాగా అనిపించి మా ఇళ్ల మధ్య ఇలాంటి పనులు చేస్తే మర్యాదగా ఉండదని హెచ్చరించాం నువ్వు వచ్చే నాలుగు రోజుల ముందే ఆమె వెళ్ళిపోయింది తగాదా పెట్టుకోబాకు కాస్త జాగ్రత్త పడు సుజాత పిల్లలకు అన్నం పెట్టి పాపకు పాలిచ్చి నిద్రపుచ్చిందే గాని స్థిమితంగా ఉండలేకపోయింది ఏదో మనసును కలిసి వేస్తున్నట్లుగా బాధ కోపం తన మీద తనకే జాలి కలగా పులగమై ఆమెను ఆకలికి నిద్రకు దూరం చేశాయి భర్తను అడిగితే ఎంత నిర్లక్ష్యంగా ఇస్తాడో తెలుసు కానీ అడగాలి ఏమని అడగాలి ఆలోచిస్తోంది అనాలనుకున్న మాటలు వల్లే వేసుకుంది ఎందుకు భయపడాలి తను తప్పు చేసిన వారు భయపడాలి తనకేం భయం కానీ ఆమెకు అలా అతన్ని నిలదీసే అవకాశమే ఇవ్వలేదు అతను పక్కింటి రుక్మిణి పరుగు పరుగున ఆందోళనగా వచ్చి చెవిలో వేసిన మాట ఆమె గుండెను బద్దలు చేసింది మీ ఆయన పక్క వీధిలో టిఫిన్ సెంటర్ ఆవిడ ఇద్దరూ కలిసి ఎక్కడికో వెళ్ళిపోయారట ఇద్దరూ కలిసి అప్పులు చేశారని చెప్పుకుంటున్నారు భర్తలో ఎన్ని అవలక్షణాలు ఉన్నా ఇంత పని చేస్తాడని మాత్రం ఊహించలేదు ఆదమరిచి అమాయకంగా నిద్రపోతున్న పసిపిల్లల వైపు చూసింది రేపు ఈ మాట తలుచుకుంటేనే కాళ్ళు గడగడ వణకసాగాయి కళ్ళ వెమ్మటి నీళ్లు కారిపోతూ ఉంటే నిర్వికారంగా నిశ్చేజంగా చూస్తున్న సుజాతను చూసి రుక్మిణి చలించిపోయింది ధైర్యం చెప్పి సుజాత తల్లిదండ్రులకు ఫోన్ చేసి పిలిపించి ఆమెను వారికి అప్పగించి వెళ్ళిపోయింది ఇంటి కాగితాలు తనకా పెట్టించుకుని అప్పు ఇచ్చిన వారు సుజాత పరిస్థితి చూసి జాలిపడి ఇల్లు ఖాళీ చేయడానికి ఒక నెల రోజులు గడువు ఇచ్చి వెళ్ళిపోయారు అప్పుల వారు నానా తిట్లు తిట్టి తిట్టి అలసిపోయి చుట్టుపక్కల వారు సర్ది చెప్పడంతో వెళ్ళిపోయారు అత్తగారు ఆడబడుచుకు కబురు పెట్టిన పట్టించుకోకపోవడంతో పది రోజులలోని ఇల్లు ఖాళీ చేసి సుజాత ఇద్దరు పిల్లలతో పుట్టింటికి చేరింది తల్లిదండ్రులకు సుజాత జీవితం ప్రశ్నార్థకంగా మారింది అత్యసరు చదువుతో ఏం చేసి ఇద్దరు పిల్లలను తను తాము ఉన్నంతవరకు తమకు వచ్చే ఫెన్షన్తో ఎలాగోలా నెట్టుకు రాగలుగుతారు తమ తదనంతరం సుజాత పరిస్థితి ఏంటి రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బుతో సుజాతకు బంగారం పెట్టి వీలైనంత ఘనంగా పెళ్లి చేశారు అల్లుడు ప్రభుత్వ ఉద్యోగస్తుడు కూతురి జీవితం సాఫీగా సాగిపోతుంది అనుకున్నారు అల్లుడు కూతురిని బాధ పెడుతున్నా తప్పదు కదా అని ఆలోచించని సగటు మనుషుల మనసులు వారివి ఇప్పుడు ఉన్న ఫలాన ఇంత కష్టం కన్న హృదయాలు సుజాత గురించి ఆలోచిస్తుంటే సుజాత తల్లి హృదయం పిల్లల గురించి ఆలోచించసాగింది ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఇదే ప్రశ్న విచిత్రంగా ఆమె మనసు తనను వదిలి వెళ్ళిన భర్త గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించడం లేదు పిల్లల పోషణ వారి చదువుల కోసం తను ఏం చేయాలి ఇదే ఆలోచన పుట్టి పెరిగిన ఇరవై ఐదేళ్లలో తనను తాను పోషించుకోవడానికి అవసరమైన విద్య తను నేర్చుకోలేదా తన పదవ తరగతి చదువు తనకు ఉద్యోగాన్ని ఇవ్వకపోవచ్చు కానీ ఇంకేమీ చేయలేదా ఏమైనా మన సుజాత చేసిన పచ్చళ్ళ ముందు బిర్యానీలు కూడా దిగదుడిపే తండ్రి భోజనం చేస్తూ మెచ్చుకుంటుంటే సుజాతకు చటుక్కున ఒక ఆలోచన తట్టింది అనుకోకుండా అనుకున్నదే తడువుగా తల్లిదండ్రులతో తన ఆలోచన చెప్పింది నువ్వు కష్టపడతావా తల్లి నేను ఉన్నంతవరకు నీకు నీ పిల్లలకు ఏ కష్టం రానివ్వను తండ్రి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు ఆడపిల్ల గడప దాటకూడదు కష్టం చేయకూడదు కాలానుగుణంగా తండ్రి భర్త కొడుకు పోషణలోనే ఉండాలని నియమం ఉందా నానా అలాంటి నియమాలే కదా నన్ను ఈరోజు ఈ స్థితిలో నిలబెట్టాయి ఇప్పటికైనా నన్ను నా కాళ్ళ మీద బతకనివ్వండి సుజాత ఖచ్చితంగా చెప్పింది బజారు నుండి అవసరమైన సరుకులు తెప్పించింది మొదట కొద్ది మోతాదులో పచ్చళ్ళు పెట్టి చిన్న చిన్న శాంపిల్ ప్యాకెట్లు చేసి షాపులలో ఇచ్చి వచ్చింది వద్దమ్మ ఉన్న పచ్చళ్ళు అమ్ముడుగాక చస్తున్నాము షాపు యజమాని విసుగ్గా అన్న మాటలకు చిరునవ్వుతో ఎప్పుడైనా అవసరమైతే చెప్పండి అని ఫోన్ నెంబర్ ఇచ్చేది క్రమేణా చిన్న చిన్న ఆర్డర్లు రాసాగాయి పచ్చళ్ళతో పాటు భోజనాలు వండి ఉద్యోగస్తులకు క్యారీర్లు ప్యాక్ చేసి పంపించడం ప్రారంభించింది నాణ్యమైన సరుకులతో జాగ్రత్తగా ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకునేది రాముడితో పాటు రావణాసురులు సుమిత్రతో పాటు సూర్పణ్యకులు పుట్టిన నేల ఇది అలాంటి వారు ఎదురైనా చాలా మర్యాదగా సమాధానం ఇచ్చేది ఆ ఓర్పు రావడానికి కారణమైన భర్తకు మనసులోనే ఒక నమస్కారం పెట్టేది క్యాటరింగ్ నుండి పెద్ద హోటల్ పెట్టే స్థాయికి ఎదిగింది పనిచేసే వారిని నమ్మకస్తులను పెట్టుకుంది అనేకంటే ఆమె మంచితనం వల్లే వారే నమ్మకస్తులుగా అయ్యారు అన్న సమముంజసమేమో దూరమైన బంధువులు దగ్గర అయ్యారు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు తల్లిదండ్రులు కారగర్భంలో కలిసిపోయారు రాజారావు ఆమెతో కలిసి ఎక్కడ ఉంటున్నాడో తెలిసినా సుజాత పట్టించుకోలేదు తనకు అనవసరం అనుకుంది ఎవరైనా చెప్పేందుకు ప్రయత్నం చేసినా అతని ప్రస్తావన వద్దని నిష్కారణంగా చెప్పేది ప్రణవ్ శృతి ఇద్దరు చదువులలో తెలివిగలవారే చదువులు పూర్తి కావడంతోనే ఉద్యోగంలో చేరారు శృతి తన ఆఫీస్లో పనిచేసి కొలిగ్ రాజేష్ ప్రపోజ్ చేశాడని చెప్పడంతో వారితో మాట్లాడింది వెంకుల వారితో రాజారావు విషయం కూడా చెప్పింది పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టుకున్నారు పూజారి కన్యాదానం ఎవరు చేస్తున్నారు అని అడగడంతో వచ్చిన సమస్య ఇది ప్రణవ్ శృతి తమ తండ్రిని తీసుకొచ్చి కన్యాదానం చేస్తే శృతి అత్తగారి తరపు బంధువులలో ఎలాంటి చిన్నతనం ఉండదు కదా అని ఆలోచిస్తున్నారు సుజాత ఇంటిలో శృతికి కాబోయే అత్తమామలు సుజాత మేనమామ కొడుకు దయాకర్ దంపతులు పెద్దమ్మ కూతురు శకుంతల దంపతులు ఆసీనులు అయి ఉన్నారు ఇదంతా అమ్మకు మతి ఉండే చేస్తుందా అన్నయ్య ఏదైనా మాట్లాడుకుని మనమే తేల్చుకోవాలి కానీ వీళ్ళందరినీ ఎందుకు పిలిచినట్లు శృతి వంటింట్లో కాఫీ కప్పులలో పోస్తూ బాధపడింది సరే అసలు వాన్ని ఎందుకు పిలిచిందో ప్రణవ్ ఆలోచనగా అన్నాడు నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిన విషయం మీ అందరికీ తెలుసు నేను ఏ విషయము మీ దగ్గర దాయలేదు ఇన్నాళ్లుగా ఆ మనిషి సహకారం లేకుండానే నేను నా పిల్లలను పోషించాను చదివించాను ఎప్పుడూ కూడా అతని అవసరం నాకు వస్తుందని అనుకోలేదు ఇప్పుడు ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు కన్యాదానం పేరుతో అతని అవసరం నాకు ఉందని చెప్తున్నా నా పిల్లల అమాయకత్వానికి నాకు నవ్వు వస్తోంది అందుకే మీతోనే మాట్లాడాలని పిలిపించాను నడక కూడా సరిగా రాని పసికందుల్ని పాలు తాగే పసిపిల్లల్ని అమాయకంగా తనను నమ్మి పుట్టింటి వారు ఇచ్చిన ఆస్తిని బంగారాన్ని అతని చేతిలో పెట్టిన నన్ను నిలవ నీడ కూడా లేకుండా చేసిపోయిన అతనికి తండ్రి హోదాలో కన్యాదానం చేసే అర్హత ఉందంటారా అది కాదు సుజాత భార్యాభర్తలు ఇద్దరు పీటల మీద కూర్చుని కన్యాదానం చేయడం మన సాంప్రదాయం దయాకర్ చెప్పబోయాడు ఆ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పిల్లలను పెంచి పోషించడం సాంప్రదాయం కాదా తన బాధ్యతను తను సక్రమంగా నిర్వహించిన వ్యక్తికి ఈ హోదా ఇవ్వడం అవసరమా నువ్వు ఇంత బాధపడతావని అనుకోలేదమ్మా దయాకర్ బాబాయో శకుంతల పెద్దమ్మో చేపిస్తారు ఇక బాధపడకు ప్రణవ్ అడ్డు వచ్చాడు అంటే నాకు కన్యాదానం చేసే అర్హత లేదా అర్హత లేని ఆ వ్యక్తి పక్కన కూర్చుంటేనే అర్హత నాకు వస్తుందా అందరి వైపు సూటిగా చూసింది నువ్వు ఒక్కదానివే పిట్టల మీద కూర్చుని కన్యాదానం చేస్తావా శకుంతల నివ్వెరపోయింది అవును సుజాత ముఖంలో నిశ్చయం కనిపించింది నేను ఒక్కదాన్నే పిల్లలను పోషించినప్పుడు లేని అభ్యంతరం నేను ఒక్కదాన్నే కన్యాదానం చేయడానికి ఎందుకు తల్లి తండ్రి అవసరమైన ప్రతి కార్యంలో నేను ఒక్కదాన్నే చేశాను మీరు మీ అభిప్రాయం చెప్పండి అలా వీలు కాని పక్షంలో పిల్లలు ఎటు ఇష్టపడ్డారు కాబట్టి రిజిస్టర్ మ్యారేజ్ చేద్దాం ఆలోచించుకొని చెప్పండి మర్యాదగానే అయినప్పటికీ ఖచ్చితంగా చెప్పింది యాభై ఏళ్ళ తల్లిని ఆ మాటలలోని సత్యాన్ని నిశ్చితంగా అప్పుడే గమనిస్తున్నట్లుగా చూస్తోంది శృతి తను ఇలా ఎందుకు ఆలోచించలేకపోయింది ఎవరో ఏదో అనుకుంటారనో అత్తగారి తరపు వారు ఏమైనా అనుకుంటారేమో కాబోయే భర్త చులకనగా చే చూస్తాడేమో అని ఎందుకు అనుకుంటుంది తన ఆలోచనలో ఇంత తప్పుందా పదవ తరగతి వరకే తల్లికి ఉన్న జ్ఞానం తనకు లేకపోయిందా ఆమె దృష్టి గోడ మీద పద్ధతి ప్రకారం తగిలించబడి ఉన్న ఫోటోలపై పడింది తన పెద్ద మనిషి అయినప్పుడు అక్షంతలు వేస్తున్న తల్లి మరో ఫోటోలో స్కూలులో స్కూల్ ఫస్ట్ వచ్చినప్పుడు తనతో పాటు బహుమతి అందుకుంటున్న తల్లి తను గ్రాడ్యుయేషన్ పట్ట తీసుకుంటున్నప్పుడు పక్కనే నిల్చుని గర్వంగా చూస్తున్న తల్లి అంతటా తానే ఉన్న తల్లి రేపు పెళ్లిలో కూడా అంతా తానే ఉంటుంది అది ఇష్టమైతేనే ముందుకు వస్తారు పెళ్లివారు లేకపోతే లేదు మా అమ్మే మహారాణి ఎవరు అవునన్నా కాదన్నా శృతి మనసులో గట్టిగా నిర్ణయించుకుంది అప్పటి వరకు మబ్బుల చాటు దాక్కున్న సూర్యుడు బయటికి రావడంతో వెలుగురేఖలు జగమంతా పరుచుకుంటున్నాయి అజ్ఞానం అనే అంధకారంలో నుండి అప్పుడే బయటకు వస్తున్నందువల్లేమో శృతి కళ్ళలో ఆ వెలుగురేఖలు పడి ఒక మెరుపు మెరిసింది ఆ మెరుపుతో పాటు ఆమె కళ్ళలో సన్నగా నీటి జార కూతురి కళ్ళలో ఆ మెరుపును స్పష్టంగా చూసిన సుజాత కళ్ళలో తన కష్టం పాలించిన చెమరింపు